హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పెసర పునుకుల పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి కావాల్సిన 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు కోసి ముందే పెట్టుకున్నాను. అలాగే 100 గ్రాముల చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కాక ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఈ కర్రీలో అయితే నేను మసాలాలు గట్రా ఏమీ వేయట్లేదు, న్యాచురల్గా చేస్తున్నానండి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి ఎర్రగా వేపుకుందామండి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు పెసర పునుకులు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. అలాగే 2 స్పూన్ల కారం, పసుపు వేసుకొని ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకొని దగ్గరగా మగ్గించుకుందాం. ఈ పెసర పునుకులు వచ్చి నేనైతే బయట తీసుకున్నానండి. వాటర్ అయితే పోసుకున్నాక మూత పెట్టేసుకుందాం. దగ్గరగా మగ్గాక దగ్గరికి మగ్గిపోయిందండి. ఇప్పుడు చింతపండు రసం కూడా వేసేసుకుందాం. చింతపండు రసం అయితే వేసుకున్నాక మూత పెట్టుకుందాం. అది ఉడికిపోయాక కొంచెం పైన కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అంతేనండి, పెసర పునుకుల పులుసు రెడీ అయిపోయింది. సర్వ్ చేసి పెట్టుకుందాం.